శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు సంకల్పబలం అనే మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ఈ ప్రస్తావన ఈనాడు దినపత్రికలోని అంతర్యామి శీర్షిక క్రింద ప్రచురితమైంది. రచయిత శ్రీకంఠ స్ఫూర్తిగారు. సంకల్పం అంటే చేయదలుచుకున్న పనిని మనస వాచ కర్మణా నమ్మి పూర్తి చేయగలగడమంటారు దైవజ్ఞులు. ఆ పని ఐహికమైన అభివృద్ధి కావచ్చు, ఆధ్యాత్మికమైన సాధన కావచ్చు. సంకల్పం అనేది ఆత్మా మనసుల సంగమం అంటారు స్వామి వివేకానంద. మనిషి ఆధ్యాత్మిక సాధనలో భగవంతుడి ప్రేమ అపారంగా పొందాలంటే తనను తాను అన్ని విధాలా తీర్చిదిద్దుకోవాలి. ఎటువంటి అడ్డంకులు ఎదురైనా త్రికరణ శుద్ధిగా అధిగమించాలి. తలపుల్లో కాని, వాక్కుతో కాని, చేష్టలతో కాని ఏ ప్రాణికి అపకారం తలపెట్టను అని మనసులో ప్రమాణం చెయ్యాలి. సర్వశక్తిమంతుడు, సర్వవిధుడు, ప్రేమ సింధువు అయిన ఆ అంతర్యామిలో నేనొక భాగమనే భావనతో ఈ రోజును ప్రారంభిస్తున్నాను అని సంకల్పం చెప్పుకోవాలి. అలా ప్రతిరోజూ చేయడం వల్ల ఆధ్యాత్మిక సాధనలో సాధకుడు మరో మెట్టు ఎక్కుతూ ఉంటాడు. ఆ భగవంతుడి దయకు పాత్రుడవుతూ ఉంటాడు. సంకల్పం వల్ల ఆలోచనలకు స్థిరత్వం సిద్ధిస్తుంది. మనం సంకల్పించిన ధ్యేయం దగ్గరవుతుంది. సాధారణంగా మనమందరం జీవితంలో ఏ సందర్భంలోనైనా విజయాన్నే కోరుకుంటాం. అయితే కొంతమంది మాత్రమే దాన్ని సాధిస్తారు. కొంతమంది విజయం దిశగా పరుగుపెట్టి మధ్యలోనే ఆగిపోతారు. జీవితంలో జయాపజయాప జయాపజయాలకు కారణాలెన్ని ఉన్నా సంకల్పశక్తి బలంగా లేకపోవడమే ఓటమికి ముఖ్య కారణమని చెప్పొచ్చు. దుర్యోధన కర్ణాది మహావీరులు దేశదేశాల అధిపతులు ద్రౌపది స్వయంవరానికి విచ్చేశారు. అందరూ విలువిద్యలో ఆరితేరిన వారే కాని ఎవరూ సాధించలేకపోయారు. అర్జునుడొక్కడే మత్స్యయంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని చేపట్టాడు. మిగతా వీరుల దృష్టంతా ద్రౌపది అందచందాల మీద, ద్రుపదరాజు సామ్రాజ్య వైభోగాల మీద ఉంటే అర్జునుడి దృష్టి మాత్రం ఒక్క మత్స్యయంత్రాన్ని ఛేదించడంపైనే కేంద్రీకరించి ఉంది. అన్ కాబట్టే విజయం వరించింది. అలాగే మనిషి నైతికంగా బతకాలి, రుజుమార్గంలో నడవాలి అనుకున్నప్పుడు సంకల్పబలం స్థిరంగా ఉండాలి. సంకల్పం బలంగా లేకపోతే గమనం పక్కదారి పడుతుంది. ఆలోచనలు స్థిమితంగా ఉండవు. వ్యక్తిత్వం బీటలు వారుతుంది. చూసిన వాళ్ళు నవ్వుకుంటారు. మద్యం తాగడం మంచిది కాదని మనిషికి తెలుసు. అది జీవితాన్ని అతలాకుతలం చేస్తుందని, ఆరోగ్యాన్ని నాశనం చేస్తుందని తెలుసు. అయినా మనిషి సరదాగా ప్రారంభించి క్రమంగా దానికి బానిసైపోతాడు.
మారతానని ఎన్ని ప్రమాణాలు చేసినా నిలబెట్టుకోలేడు. సంకల్ప బలానికి గొప్ప ఉదాహరణ గాంధీజీ. అడుగడుగునా అవాంతరాలెదురైనా మొక్కవోని దీక్షతో దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన మహనీయుడు. ఒక మామూలు వ్యక్తిని స్వాతంత్రోద్యమ సారథిని చేసింది కేవలం ఆయన సంకల్ప బలమే అన్నది జగమెరిగిన సత్యం. Martin Luther King, Nelson Mandela, చరిత్రలో ఇంకా ఎందరో మహానుభావులు కేవలం సంకల్ప బలంతోనే గొప్ప గొప్ప కార్యాలు నిర్వర్తించారు. తమ ధ్యేయాన్ని నెరవేర్చుకుని చరితార్థులయ్యారు. మనిషికి ఈ సంకల్పశక్తి బలంగా ఉంటే దేన్నైనా సాధించగలడు, గమ్యాన్ని చేరుకోగలడు. విన్నారుగా ఈ సంకల్ప బలం అనే మంచి విషయం గురించిన ప్రస్తావనను. వచ్చే వారం ఇటువంటిదే మరో ప్రస్తావనతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.